అందరికీ నమస్కారం. ఇక్కడ అష్టపాశాలు అంటే ఏంటి, ఆ అష్టపాశాలు ఏంటో చూద్దాం. ఇక్కడ ఒక ఫస్ట్ పాసం పేరు లజ్జ. లజ్జ అంటే అర్థం ఏమిటి అంటే మనం చాలాసార్లు సిగ్గుపడుతూ ఉంటాం. ఆ సిగ్గుకి అసలు అవసరం లేనివి చాలా ఉంటాయి. నిజంగా సిగ్గుందా అని అనుకున్నప్పుడు అసలు ఉండదుట. ఈ సిగ్గు వల్ల ఏమవుతుందండి అంటే మనం సిగ్గు వల్ల ఏమవుతుంది అంటే మనం చాలా వాటికి దూరం అయిపోతూ ఉంటాం. దానికి ఎగ్జాంపులే ఏంటి అంటే మీరు అందుకే ఇక్కడ శ్యామాని కృష్ణుడు అంటే ఏంటంటే పురుష రూపంలో చూసినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మే రాజశ్యామల అని చెప్తారు. దానికి ఉదాహరణ ఏంటి అంటే ఆయన చూపించిన లీలల్లో ఒక లీల, ఆడవాళ్ళందరి గోపికలు వస్త్రాపహరణం. అక్కడ గోపికల వస్త్రాపహరణం అంటే అర్థం ఏమిటి అంటే గోపికలందరి బట్టలు కృష్ణుడు ఏం చేస్తాడు, వాళ్ళు స్నానం చేస్తుంటే యమునా నదిలో పట్టుకుని వెళ్ళి ఒక చెట్టు మీద కూర్చుంటాడట. చెట్టు మీద కూర్చున్నప్పుడు వీళ్ళేమో వచ్చేసరికి బట్టలు కనిపించవు. కనిపించకపోయేసరికి కృష్ణుడిని అడుగుతారట, స్వామి కృష్ణుడే ఈ మాయ చేశాడని వాళ్ళకి డౌట్ వచ్చి చూసుకునేసరికి అక్కడ కృష్ణుడే ఉంటాడు, నా బట్టలు నాకు ఇవ్వమంటారు. ఇవ్వమంటే ఆయన ఒకటి చెప్తారట, ఏమని అంటే అందరూ చేతులెత్తి నమస్కారం పెడుతూ పైకి చూస్తూ కనుక వస్తే నేను మీ బట్టలు మీకు ఇచ్చేస్తాను అని. దీని అర్థం ఏమిటి అని అంటే వాళ్ళు అసలు అంబరము అంటే అర్థం ఏమిటిట అంటే ఆలోచన అని అర్థం. అంటే బట్ట అంటే అర్థం ఏమిటి అంటే ఆలోచన అని అర్థం. ఇక్కడ కృష్ణుడు ఏం చేశాడు అంటే మానవ సంబంధమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనల్ని పూర్తిగా తీసేసి వాళ్ళకి ఏమైంది పరమాత్మ వైపు నడిపించాడు. అంటే ఈ ఆలోచనని కాస్త దేని వైపు పెట్టాడు, దేవత వైపు పెట్టాడు. ఎప్పుడైతే దేవత వైపు పెట్టాడో అప్పుడు ఏమవుతుంది అంటే జనరల్గా ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే మనం చాలాసార్లు ఏంటి నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది, ఇది చేసుకోవాలి, అది ఇవన్నీ చెప్తాం. కానీ ఇటు వెళ్ళాలని అనుకో, ఎందుకు అంటే ఇక్కడ టైం లేదు అంటాం. నాకు చాలా నవ్వొచ్చే ఒకే ఒక విషయం అంటే టైమే దేవుడు. అప్పుడు ఆయనకి ఇవ్వడానికి మనకి టైం లేదు అంటే ఇంక మనం ఎవరికి పెడుతున్నాం టైము? అంటే ఇక్కడ మీరు ఏ పని చేసినా సరే మీరు అనుకుంటున్నారు ఉద్యోగం చేస్తున్నాను, వ్యాపారం చేస్తున్నాను, చదువుకుంటున్నాను, లేకపోతే ఏదైనా చెయ్యండి మీరు మీ లైఫ్లో. అంటే ఏ పని చేసినా సరే ఈ పనన్నీ ఎందుకు చేస్తున్నావు అంటే ఇంత పొట్ట నింపుకోవడానికి అనుకుంటున్నావు, అదంతా అబద్ధం. నిజంగా నీ పొట్ట నీ గుండె నింపుకోవాలంటే నువ్వు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటి అంటే దైవ ఆరాధన.
ఎందువల్ల అంటే ఎప్పుడైతే ఆ ప్రకృతితో మనం కనెక్ట్ అయ్యి ఉంటామో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే జరిగిపోతాయి. ఆ టైం కూడా నువ్వు రక్షించాలి అంటే ఈ టైంతో నువ్వు కలిస్తేనే రక్షించగలుగుతావు. అంటే ఏంటంటే నువ్వు అక్కడ కన్ఫ్యూజ్ అయిపోయి ఒక పని గంటలో చేసే టైము అదే కనుక ఇక్కడ నువ్వు 10 నిమిషాలు పెడితే ఆ గంట పని నువ్వు 5 నిమిషాల్లో చేయగలుగుతావు. అంటే నీకు ఇంకా 55 నిమిషాలు మిగిలిపోతుంది. ఆ 55 నిమిషాల్లో ఇంకా బోల్డు పనులు చేయొచ్చు. అది తెలియాలి అంటే ఫస్ట్ లజ్జ అనే పాసం వదిలిపోవాలి. అందుకనే ఆ లజ్జ అనే పాసాన్ని ఫస్ట్ ఆవరణలో వదిలిస్తుంది అమ్మవారు. ఇంకా రెండో ఆవరణకు వచ్చేసరికి ఏంటి అంటే లజ్జ తర్వాత ఉన్నది ఏంటిట అంటే కోపం. కోపం వల్ల ఏమవుతుందండి అని ప్రశ్నించుకుంటే ఇక్కడ మీరు విశ్వామిత్రుల గురించి తెలుసు మనందరికీ. ఈ విశ్వామిత్రుల వారు చాలా తపస్సు చేశారు 1000 సంవత్సరాలు. 1000 సంవత్సరాలు తపస్సు చేసినప్పుడు ఏమైందిట, ఇంద్రుడు ఆయన పదవికి ఎక్కడ ఆటంకం వస్తుందో అని చెప్పేసి మేనక అనే ఆవిడ్ని పంపిస్తారు. మేనక అనే ఆవిడని పంపించినప్పుడే ఆవిడ చెప్తుంది ఏమని అంటే, నాకు ఎప్పుడైతే నువ్వు నో చెప్తావో, నో చెప్పగానే నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని చెప్తుందిట. అలా వాళ్ళు కొన్ని రోజులు ఎంజాయ్ చేసిన తర్వాత శకుంతల పుడతారు. పుట్టిన తర్వాత ఆవిడ నో చెప్తారు, ఈయన వెంటనే ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఈయనకి పశ్చాత్తాపం కలుగుతుందిట, నేను ఇంత తపస్సు చేసి ఏం చేశాను అని. మళ్ళీ వెళ్ళి ఏం చేస్తారు, రెండోసారి తపస్సు చేస్తారు. రెండోసారి తపస్సు చేసేసరికి ఏమవుతుందిట, మళ్ళీ ఇంద్రుడు ఇలా మేనకను పంపిస్తే ఆయనకి తెలిసిపోతుంది కాబట్టి, ఓసారి అయింది కాబట్టి ఇంకా మాయలో పడ్డు. అందుకని రెండోసారి ఆయనే దిగొస్తాడట. ఆయనే దిగొచ్చి ఏం చేస్తాడట, ఈయనతో అహంకారంగా మాట్లాడడం మొదలు పెడతాడట. మాట్లాడడం మొదలు పెట్టేసరికి ఈయన ఏం చేస్తాడట, ఒరే నీకు ఇంత అహంకారం ఎందుకు వచ్చింది అంటే నీకు స్వర్గం ఉంది కాబట్టి నేను చేసిన తపశ్శక్తితో నేను కూడా స్వర్గాన్ని సృష్టించగలను అని చెప్పి త్రిశంకు స్వర్గం అని సృష్టిస్తాడట. సృష్టించిన తర్వాత అందులో కొన్ని రోజులు ఉంటాడు బానే ఆయన హాయిగా స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నప్పుడు ఒకానొక టైంలో ఆయన కనిపిస్తుందిట. ఏమని అంటే, నా తపశ్శక్తినంతా నేనేం చేశాను, ఈ త్రిశంకు స్వర్గం వల్ల లాభం ఏమొచ్చింది అని ప్రశ్నించుకుంటాడట. ప్రశ్నించుకునేసరికి వచ్చిన ఆన్సర్ ఏమిటిట అంటే, ఇది ఒక వేస్ట్ పని చేశాను అని అర్థమవుతుంది. ఎప్పుడైతే అర్థమైందో ఇంక ఈసారి ఇలా కాదు అని చెప్పేసి ఆయన వెళ్ళి మళ్ళీ ఇంకో 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. తపస్సు చేసేసరికి ఇంక ఇంద్రుడికి అర్థమైపోయింది, నేను వచ్చినా పని అవదు, మేనకు వచ్చినా పని అవదు, ఇంకెవరు వచ్చినా పని అవదు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచించి ఏం చేశాట, వశిష్ఠుల వారిని పంపిస్తాడట. వశిష్ఠుల వారిని చూడగానే విశ్వామిత్రుల వారికి చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి ఆయన ఏం చేస్తాడట అంటే 5 నిమిషాల పాటు ఆయన్ని ఫుల్గా తిట్టి అవమానిస్తాడట.
అవమానించగానే ఏమవుతుంది అంటే ఈ 1000 సంవత్సరాలు చేసిన తపస్సు ఆ 5 గడియల్లో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అప్పుడు ఆయనకు అర్థమవుతుందిట. ఆ తర్వాత 1000 సంవత్సరాలు తపస్సు చేసి ఆయన బ్రహ్మర్షి అవుతారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కోపం ఎంత బలమైందో అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఏమైంది చూడండి, మీరు వచ్చారు, కామంతో ఏమైంది అంటే ఎంజాయ్మెంట్ ఉంది, అక్కడ తపస్సు ఎన్ని సంవత్సరాలు చేశారో అన్ని సంవత్సరాలు ఎంజాయ్ చేశారు, ఆవిడ వెళ్ళిపోయారు. ఇంకా అహంకారం వల్ల కూడా ఈయన చక్కగా స్వర్గ సుఖాల్ని అనుభవించాడు, అక్కడ ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడో అన్ని సంవత్సరాలు. కానీ కోపము అన్నది ఏం చేసింది అంటే అన్ని వేల సంవత్సరాలు చేసిన తపస్సు కాస్త 5 నిమిషాల్లో పోయిందిట. అంటే అర్థం ఏమిటి అంటే ఒక్క కోపం మన లోపల అన్ని జబ్బుల్ని తెస్తుంది, అంటే మనలో ఉన్న మొత్తం శక్తిని అంతటిని అంత నిర్వీర్యం చేస్తుంది అని చెప్పడమే కోపం అనే పాసం. ఇది కనుక మనకి ఎప్పుడు, అందుకే అమ్మవారిని ఏమంటారంటే క్రోధ శమని, మిగతావన్నీ తీసేస్తుంది కానీ కోపం తీయదుట. ఏం చేస్తుందిట? శమింప చేస్తుంది. అంటే నువ్వు చేసినంతసేపు, అంటే నువ్వు ఆ మంత్రజపం చేసినంతసేపు ఆ కోపం అనేది పడుక్కుంటుంది. శమించడం అంటే ఏంటి? పడుక్కుంటుందిట. మళ్ళీ నువ్వు మానేసావా అదేమవుతుంది? బుస్స కొడుతూ మళ్ళీ లేస్తూ ఉంటుంది. అంటే ప్రతి క్షణం మనం చేయాల్సింది ఏంటి అంటే తపస్సు. అది తెలుసుకోవడమే. కోపం అనే పాసం ఎప్పుడైతే వదిలేస్తామో ఈ తపస్సు అన్నది మొదలవుతుంది. ఇప్పుడు మనం లజ్జ, కోపం పాసాల గురించి తెలుసుకున్నాం కదా, మిగతావి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.